ప్రభుత్వ ఆసుపత్రుల్లో సదుపాయాలు అంతంత మాత్రమేననే అభిప్రాయాన్ని మార్చేస్తూ రోగుల పాలిట వరంగా మారిన సర్కారీ ఆసుపత్రి అది. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ ఆసుపత్రులకు ఆదర్శంగా నిలుస్తోంది నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రి. ఆహ్లాదకర వాతావరణంతో రోగుల వ్యాధులు తీరుస్తూ ప్రత్యేకత చాటుకుంటోంది.
అక్కడేమో లోపల కూర్చుంది మీటింగ్ లా, అక్కడేమో డాక్టర్లు చంపుతారా ఏమి ఇవ్వకుండా. I will see that matter. I go to Prime Minister of India.
ఏంటి సార్ ప్రాబ్లం?
ఏం లేదు సార్, ఇది నేను నర్సీపట్నం హాస్పిటల్ డాక్టర్ సార్. నేను దగ్గర దగ్గర నెల రోజుల నుంచి నెత్తి నోరు పట్టుకుని చెప్తున్నాను. ఏమని, మాకు N95 మాస్కులు లేవు, ఇవ్వండి అని. ఏమో రూమ్లోకి దూరి అక్కడ మాట్లాడుకుంటున్నారట ఎవరో పాజిటివ్ కేసులు వచ్చాయని.
సార్, మీరు పక్క వెళ్ళండి. హలో,
బయట రండి, ఇక్కడ నేను పబ్లిక్గా చెప్పాలనుకుంటున్నాను డాక్టర్స్ తరపున. ఆయన సీనియర్ డాక్టర్ ఎనసిస్ట్
చెప్పండి చెప్పండి సార్, మీరు పక్క వెళ్ళండి ఒక నిమిషం.
నూతన భవనాలు, చుట్టూ పచ్చదనం, పరిశుభ్రమైన వాతావరణంతో కార్పొరేట్ ఆసుపత్రిని తలపిస్తుంది విశాఖ ఏజెన్సీ ముఖద్వారమైన నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి. వేలాది మంది గిరిజనులకు ఈ ఆసుపత్రే ప్రధాన ఆరోగ్య నిలయం. దీనిపై దృష్టి సారించిన ప్రభుత్వం సౌకర్యాల కల్పనకు సంకల్పించింది. రోగుల సంఖ్య పెరుగుతుండటం వల్ల 100 నుంచి 150 పడకలకు ఈ ఆసుపత్రిని విస్తరించారు. వాటితో పాటు ఆధునిక వైద్య సదుపాయాలను అందుబాటులోకి తీసుకొచ్చారు.
సార్. మాకు ఇక్కడ మాస్కులు లేవంటే మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తా, డీసీహెచ్ఎస్ ఫోను స్విచ్ ఆఫ్ అండి. ఇవాళ ఒక మాస్క్ పట్టుకొచ్చాడు, N95 mask పెట్టుకొచ్చి, డాక్టర్ గారు ఈ 195 N95 mask 15 days వాడాలట, 15 days. ఆ వీడియో తీశాను, మీకు చూపిస్తాను కావాలంటే. హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో జరిగేది మీ అందరికీ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను, అందరు చూపించండి. మేము చచ్చిపోతాం, పాజిటివ్ కేసులు ఎందుకు రావండి? మినిమం మెడికల్ డిపార్ట్మెంట్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. తెలంగాణ కేసీఆర్ ప్రతి దానికి ఇస్తున్నారు, డాక్టర్స్ ప్రతి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇక్కడ చెప్తుంటే అక్కడ దుబాయ్ అంటున్నాడు ఎవడో పోలీసుడు. ఏంటి పోలీసు వాళ్ళకి అంత లోకోవాడు డాక్టర్లు అంటే దుబాయ్ ఎవడు చెప్పుకుంటున్నాడు. ఏంటి సార్ ఇది? డాక్టర్లకు మినిమం రెస్పెక్ట్ లేదా?
డయాలసిస్, ఆర్థోపెడిక్, కంటి పరీక్షల్లో ఉత్తమ వైద్య సదుపాయాలు కల్పిస్తూ రోగుల పాలిట వరంగా మారింది. ప్రతి నెల సుమారు 400 ప్రసవాలను నిర్వహిస్తూ ప్రసూతి సేవలలో ప్రాంతీయ ఆసుపత్రులలో ప్రథమ స్థానంలో నిలిచి రాష్ట్ర అవార్డును సైతం కైవసం చేసుకుంది.
నేను ఒక ఆపరేషన్ థియేటర్లో మా బాధలు చెప్తూ ఒకటి తీశాను, మీ అందరికి ఫార్వర్డ్ చేస్తాను, అందరికి చూపించండి స్టేట్ వైడ్. ముఖ్యమంత్రి గారు కూడా చూడాలి. ఆయనకి ఎన్నిసార్లు చెప్పానో. మా డీసీహెచ్ఎస్ అయితే స్విచ్ ఆఫ్ చేసుకుని ఊరు వెళ్ళిపోయాడట, రిటైర్ అయిపోతాడు. వచ్చిన రిటైర్ అయిపోతున్న వాడికి ఎందుకంటే డీసీహెచ్ఎస్ పోస్టు ఇంట్లో కూర్చోవచ్చు కదా, నీకు కొత్త డీసీహెచ్ నేర్చు కదా. ఒక్కటి చేయట్లేదు సార్, పేషెంట్లకి చూడట్లేదు, డాక్టర్స్ లేరు. గైనకాలజిస్ట్ ఒక్క గైనకాలజిస్ట్, అది ఒక కాంట్రాక్ట్ డాక్టర్. గైనకాలజిస్టులు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి లేరండి. సుధా మేడం ఉన్నారు, ఆవిడ వెళ్ళిపోయారు, సస్పెండ్ అయిపోయి. ఇంకొక డాక్టర్గా విజయశాంతిగా ఉన్నారు, ట్రాన్స్ఫర్ అయిపోయారు.
అంటే ఇప్పుడు డాక్టర్ లేరన్నదా, లేకపోతే మిమ్మల్ని ఇక్కడ సరిగ్గా పట్టించుకోలేదన్న మీ ఆవేదన?
ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఒక్క మాస్క్ కూడా ఇవ్వట్లేదండి. మాస్క్ ఇవాళ ఒక మాస్క్ ఇచ్చి 15 రోజులు ఏంటి సంతకం పెట్టించుకున్నారు, దొంగలకు సంతకం పెట్టించుకున్నట్టుగా.
ఆసుపత్రిలో సదుపాయాలపై రోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్ని సౌకర్యాలు కల్పిస్తూ తమను ఆదుకుంటున్నారని ఆనందిస్తున్నారు.
ఎందుకంటే హాస్పిటల్ 150 పడకల హాస్పిటల్, అది బంగారు లాంటి హాస్పిటల్, ఒక ఏరియా హాస్పిటల్. నర్సీపట్నం అంటే ఏంటనుకున్నారు? ఆ పైనుంచి ఏజెన్సీ నుంచి వచ్చే ట్రైబల్స్ ఉంటారు అక్కడి నుంచి. ఒక్క పేషెంట్ చూడట్లేదు, ఒక్క డాక్టర్ చూడట్లేదు. నేను అనేది ఏంటంటే, వీళ్ళు రూమ్లో కూర్చొని మీటింగ్లు పెట్టుకునే కంటే అక్కడికి వచ్చి యాక్షన్ తీసుకుంటే ఒక్క ఎమ్మెల్యే రాడు, ఒక మినిస్టర్ రాడు హాస్పిటల్కి. మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తా, ఏ మానస్ బాబే జాబు అంటున్నాడు ఆయన. అంటున్నాడు నాయకు, ఆయనకు అదే చెప్తున్నాడు. నాయకు ఏమంటున్నాడు సార్, ఏ నువ్వు ఎవరు చేయమన్నా జాబు ఎలా అంటున్నాడు ఆయన. ఫోన్ మాట్లాడుతూ మధ్యలో కట్ చేసేయడం, స్విచ్ ఆఫ్ చేసేయడం.
సార్, మీ పేరేంటి సార్?
నా పేరు డాక్టర్ సుధాకర్ రావు సార్, ఎనస్థీషియా డాక్టర్ని, ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం. ఎన్ని సంవత్సరాలు ఇక్కడ చేస్తున్నాను. I'm senior doctor, 20 years experience sir నాకు.
ఆపరేషన్స్ తర్వాత డయాలసిస్ యూనిట్ కూడా ప్రతి నెల కేసెస్ మనకి ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. దీంతో పాటు మేము మినిస్టర్ గారు అడిగిన వెంటనే మాకు వెంటనే ఎంపీ ల్యాడ్స్లోనూ 11.5 lakhs C-arm orthopaedic కేసెస్కి, తర్వాత ఐసీయూ బెడ్స్ మాకు ఆల్రెడీ అందజేయడం జరిగింది. దీంతో పాటు మాకు ఫోటోథెరపీ ఎన్బిఎస్యులో బేబీస్ జాండీస్ వస్తే పెట్టడానికి కూడా హెటిరో కంపెనీ ద్వారా 3 యూనిట్స్ శాంక్షన్ చేశారు.
ఎవరు మీరు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు అసలు హాస్పిటల్ పట్టించుకోరు. ఆయన వచ్చి ఏం చేశారు తెలుసా? జూనియర్ డాక్టర్ ఆవిడకి ఆపరేషన్ చేయడం రాదు. ఆవిడని పట్టుకొని ఆవిడకి 10 ఆపరేషన్ చేయాలట, గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్లు అయిపోతున్నాయని చెప్పి అక్కడ చూపించుకోవడం టీవీలో. ఆ అమ్మాయికి చేత కాదు ఆపరేషన్ చేయడం. ఒక గైనకాలజిస్ట్ని అడిగాం, ఒక్క గైనకాలజిస్ట్ కాదు కదా డీసీహెచ్ఎస్ అంటాడు. హెల్త్ మినిస్టర్ గారు చెప్పామండి, ఇవ్వలేమండి, వీళ్ళకేమో వీళ్ళకి పాజిటివ్ వస్తాయా, మొత్తం అంతా పాజిటివ్ అయిపోతుంది నర్సీపట్నం.